Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని విశాల సహకార పరపతి సంఘంలో బుధవారం రోజున అరవై నాలుగవ వార్షిక మహాసభ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఈఓ చిన్నవేణి శ్రీధర్ నివేదిక చదివి రైతులకు వినిపించారు. అనంతరం సింగిల్ విండో చైర్మన్ కొత్త తిరుపతి రెడ్డి మాట్లాడుతూ రైతులు సంఘాభివృద్ధి కోసం పాటుపడాలని అన్నారు. రైతులకు పది గంటలకు పైన పాస్బుక్ ఉంటే రానున్న రోజుల్లో సొసైటీలో క్రాప్ లోన్ ఇచ్చేందుకు తీర్మానం చేయడం జరిగిందని అన్నారు. అతి త్వరలో సంఘంలో పెస్టిసైడ్స్ను మరియు ఇటీవల నిర్మించిన నూతన సహకార సంఘం భవనాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా ప్రారంభిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ కలికోటి కిషన్ రావు, డైరెక్టర్లు రాజు, మునిపల రవి, జయకృష్ణ, ప్రవీణ్ రావు, నర్సిరెడ్డి, తిరుపతి రెడ్డి, టాడా ప్రకాష్ రెడ్డి, గుగులోతు లక్ష్మి, నమిండ్ల జమున, స్పెషల్ అధికారి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
భవిష్యత్తులోనే అన్ని రకాలుగా ఉంటుంది. కాబట్టి ఆ దానికి మొబిలైజేషన్ చేసేందుకు మేము మా సిబ్బంది కూడా అందరం కూడా ప్రతి రైతు దగ్గర పోయి ఐదు వందలు డిపాజిట్ చేసుకున్నప్పుడైతే మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏ స్కీమ్ అయినా కూడా, గ్యాస్ ఏజెన్సీ కానీ, పెట్రోల్ బంకులే కానీ, ఇతరత్ర రేషన్సే కానీ, ఇంకా ఏ కేంద్ర ప్రభుత్వం నుంచి ఏది వచ్చినా కూడా వాళ్ళు ఇటువంటి సంఘాలకే ప్రథమంగా ఇచ్చి మన అమలు పైలట్ ప్రాజెక్టు పథకం కింద మనల్ని మన సంఘం ద్వారా అమలుపరిచి అవి మంచిగున్నాయని లబ్ధి గమనించినప్పుడు మిగతా సంఘాలకు వ్యాప్తి చేసేందుకు దోహదపడుతుంది. కాబట్టి మరి ఇంత మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసేందుకు కూడా రైతులు, మా సహకార సంఘ డైరెక్టర్లు, సిబ్బంది కూడా అందరం కూడా ప్రతి సభ్యులు సంఘ సభ్యుల దగ్గరికి వస్తాం. ఏమి లేదు, వాళ్ళు ఒక ఐదు వందల రూపాయలు మళ్ళీ వాళ్ళ పేరు మీద డిపాజిట్ ఇస్తాం. ఎవరు నీకు ఎవరికి ఇచ్చేది లేదు, ఎవరికి ఇచ్చేది లేదు, నీ పేరు మీద అక్కడనే ఆ డిపాజిట్ పత్రం రాసిస్తాం. ఇచ్చేసి ఒక ప్రతి సబ్సిడీ ఇస్తే మనకు ఒక పదిహేను పదిహేను లక్షలు వస్తాయి. దాంతో సంఘం వాళ్ళు ఒక పదిహేను లక్షలు ఇస్తారు. మళ్ళీ ఒక సంవత్సరం వాళ్ళు ఎట్టెట్లా వేయాలని క్యాంప్ ట్రైనింగ్ ఇస్తారు రైతులందరికీ. ఇటు అప్పుడు ఇటువంటి కూడా సమావేశాలు వాళ్ళు ఏర్పాటు చేస్తారు. ఇంకా పకడ్బందీ ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే సంఘం ఏ వాళ్ళు చూసుకుంటారు కదా, చైర్మన్ పాలకవర్గం చూసుకుంటే ఇలా మనకి ఏమవుతుంది అన్నట్టుగా ధీమాగా వచ్చింది. అంత ముందుకైతేనో ప్రతి సంవత్సరం వచ్చినప్పుడు మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇది ఇట్లా ఇక్కడ అవినీతి జరిగింది, అక్కడ అవినీతి జరిగిందని ఓ కొక్కలాలు వచ్చి గ్రామ గ్రామాలుగా చర్చ పెడుతుంటారు. ఇక్కడ అవినీతి తీసుకున్నాడు, ఈ ఫైల్ అని అంటే ఐదు వెయ్యి రూపాయలు తీసుకున్నాడు, ఈ ఫైల్ అని అంటే ఐదు వేలు తీసుకున్నాడు అనేటువంటి ఉండే. కానీ అది అది పోయింది. ఇక్కడ మా దగ్గర ఏ రైతులకు వచ్చినా కూడా మేము ఒకటే చెప్పినాం మా సిబ్బందికి, ఏ రైతన్నా రాని, ఏ పార్టీ రైతంగా ఆ రైతుకు ఎంత భూమి ఉంటే అంత భూమి లోన్ ఇచ్చేయి. ఒక్క గుంట కూడా అరగుంట ఉన్నా కూడా ఇచ్చేయి, పది గుంటలు ఉన్న రైతు కూడా మనం ఇవాళ ఇస్తాం లోన్. ఎందుకంటే బీదోళ్ళకే ఇచ్చేందుకు సంఘం ఉంది. ఆ ఉద్దేశంతోనే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో ఇవాళ ముందు సంఘం ముందు నడుస్తుంది. మన రైతాంగం కూడా, మండల సహకార సంఘ సభ్యులు రైతులు కూడా సంఘ అభివృద్ధికి చాలా దోహదపడుతున్నారు. మా పాలకవర్గం అందరం కూడా సమన్వయం చేసుకుంటూనే అభివృద్ధి చేసుకున్నాం. ఇవాళ అభివృద్ధి అతి త్వరలో కూడా గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ రావు గారు, ప్రభాకర్ ప్రభాకర్ గౌడ్తోని మీ అతి త్వరలో వారి అమూల్యమైన హస్తాల చేత ప్రారంభోత్సవం చేయమని అడిగినాం. అసెంబ్లీ తర్వాత డేట్ ఇస్తాను, ఆయన డేట్ ప్రకారంగా అతి త్వరలో చేస్తాం. అప్పుడు మండలం ఉన్న రైతులందరూ కూడా సహ సహకార సంఘ సభ్యులు, రైతు సభ్యులు అందరూ కూడా ఎన్ని పనులు ప్రత్యేకంగా వచ్చి మా ఆహ్వానం మన్నించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ఇప్పుడే ముందస్తుగానే ఆహ్వానం ఇస్తున్నాం మా మహాసభ ద్వారా. మేము గ్రామ గ్రామాలు కూడా మళ్ళీ రైతులకు అందరికీ ఆహ్వానం పంపుతాం. మరి ఇప్పుడు చూసుకున్నప్పుడైతే ఇవాళ సంఘంలో కూడా అతి త్వరలో కూడా మందుల పెస్టిసైడ్ సెంటర్ కూడా ప్రారంభోత్సవం చేస్తాం మంత్రి గారి చేతుల మీద. ఇప్పటికే ఎరువులు చేస్తున్నాం. మన జిల్లా అంతటా ఎక్కడ మీరు చూసారు, పక్కపండి మన సొసైటీ, ఇటు పక్కపండి చిగురుమాడు, ఇటు ఇటు పక్కపండి అయినా రైతులు ధర్నా చేసి, కానీ మన దగ్గరనైతే ఎక్కడ కూడా ఏ రోజు కూడా కొరత రాలే, ఏ రోజు కూడా కొరత రాలే. అవసరం అనుకుంటే ఒక్కొక్కరు ఇరవై బస్తాలు ముప్పై బస్తాలు స్టాక్ పెట్టుకోకరా ఏం కాదన్నా కూడా పెట్టుకున్నా కూడా అట్లా కూడా ఇచ్చినాం. రేషన్ కార్డుకి ఇంత, ఆధార్ కార్డుకి ఇంత అని చెప్పిన అట్లా ఇంత కూడా తీసుకొచ్చింది. దానికి ఎందుకంటే అందరం సమానమే. రోజు నిత్యం ఎక్కడన్నా కూడా మా స్టాఫ్ ఇవాళ రాత్రి చేసిందంటే అవసరం అయితే జేడీ గారితో మాట్లాడు, కలెక్టర్ గారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.